Welcome to Journalist TV. ప్రస్తుతం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బెట్టింగ్ యాప్స్ తోటి వందలాది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. చాలామంది ఆత్మహత్య పాల్పడ్డారు. కేవలం బెట్టింగ్ యాప్ను ఆకర్షించేందుకు బెట్టింగ్ యాప్ నిర్వాహకులు ప్రజల బలహీనతలను ఆసరా చేసుకుంటూ కొంతమంది వ్యక్తులతోటి బెట్టింగ్ యాప్స్ మీద విస్తృతమైన ప్రచారం నిర్వహించి ప్రజలలో బెట్టింగ్ యాప్స్ పట్ల ఆసక్తి కనపరిచేలా వ్యవహరించి వందలాది కుటుంబాలని బజానా పడేసి బాధ్యత లేని వ్యవస్థను నెలకొల్పారని చెప్పవచ్చు. ప్రధానంగా చూసుకుంటే అటు సినిమా యాక్టర్లు కావచ్చు, లేదా ఇటు స్పోర్ట్స్ పర్సన్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా కేవలం డబ్బు ఆశకు కక్కుర్తిపడి అడ్డమైన గడ్డి తింటూ అడ్డమైన గడ్డి కోసం ఆశపడి బెట్టింగ్ యాప్స్ లోతుపాతులు తెలుసుకోకుండా కేవలం డబ్బే పరమావధిగా నీచమైన నికృష్టమైన వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. దీంతో వేలాది మంది, అంటే కనపడని వ్యక్తులు చాలామంది ఉన్నారు. కనిపించిన వ్యవస్థలో కొంతమంది బాహ్య ప్రపంచానికి బెట్టింగ్ యాప్ వల్ల నష్టపోయిన విషయం వెలుగులోకి వచ్చినాయి కొన్ని మాత్రమే. రాని కుటుంబాలు వేలాది మంది ఉండొచ్చు, లక్షలాది ఉండొచ్చు. కేవలం ప్రజల నుంచి ప్రజలు ఆదరిస్తే అందలం ఎక్కిన సినిమా యాక్టర్లు కానీ వీళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్స్ కోట్ల కూడగట్టి కొంపలు కూల్చారని చెప్పవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఒక పక్క విజయ్ దేవరకొండ రౌడీ హీరో కావచ్చు, లేదా ప్రకాష్ రాజు నీతులు చెప్తూ మీడియాలలో ఆహా ఓ హిందుత్వం అంటున్నావు, లేదా బీజేపీ అంటున్నావు, తానేదో సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి అంటూ ప్రకటన చేసే ప్రకాష్ రాజు, లేదా సిరి హనుమంత్ కావచ్చు, క్రికెటర్ విరాట్ కోహ్లీ కావచ్చు, వీళ్ళంతా కూడా అభిమానాన్ని, ప్రజలు అభిమానించే అభిమానాన్ని కోట్ల రూపాయలలో మలుచుకొని బెట్టింగ్ యాప్స్కి ప్రమోటర్గా ఉండి ఆ బెట్టింగ్ యాప్స్ వలలో చిక్కి నష్టాల పాలై, కష్టాల పాలై, అప్పుల పాలై వేలాది కుటుంబాలు ఆత్మహత్యల పాల్పడ్డాయి, రోడ్డున పడ్డాయి కూడా. తాజాగా ఇప్పుడు ఒక్కొక్కరు ఏదైతే కేంద్ర ప్రభుత్వం బెట్టింగ్ యాప్లను నిషేధించడం, దాంతోపాటుగా బెట్టింగ్ యాప్ల వెనకున్న దందా, అక్రమ వసూళ్లు లేదా ఈడీ లాంటి సంస్థలు ప్రస్తుతం బెట్టింగ్ యాప్లకు ఏ బేస్ మీద బెట్టింగ్ యాప్తో అగ్రిమెంట్ చేసుకున్నారు, బెట్టింగ్ యాప్ ద్వారా మీకు వచ్చిన లాభం ఏంటి, అసలు బెట్టింగ్ యాప్ ఉన్న లోతుపాతులు మీకు తెలుసా అనే విషయంలో విజయ్ దేవరకొండ కావచ్చు, లేదా ప్రకాష్ రాజ్ కావచ్చు, సిరి హనుమంత్ కావచ్చు, విరాట్ కోహ్లీ కావచ్చు, లేదా దేశంలో వివిధ ప్రాంతాలలో ఉన్న సినిమా నటులు లేదా స్పోర్ట్స్ పర్సన్స్ వీళ్ళందరినీ ఈడీ విచారణ కొనసాగిస్తుంది. కానీ వాస్తవంగా చూసుకుంటే బెట్టింగ్ యాప్ ద్వారా జరిగిన లావాదేవీలు కేవలం 1 నుంచి 2% మాత్రమే. అంతకు మించి ఆన్ రికార్డెడ్గా ఎక్కడ కూడా ఉండదు. కానీ ఒక్కొక్కరు కోట్ల రూపాయలు అనధికారికంగా హవాలా ద్వారా సొమ్ముని కూడబెట్టుకొని చాలామంది కుటుంబాలలో విషాదాన్ని నింపిన వ్యవస్థకు శ్రీకారం చుట్టారు సినిమా యాక్టర్లు. నిజంగా సిగ్గు పడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ప్రజల అభిమానంతో అందలం ఎక్కి ఒక హీరోగానో ఓ సినిమాలో ఒక లెవెల్ స్థాయి నటుడిగా గుర్తింపు వచ్చినప్పుడు తిరిగి ప్రజల సేవ చేసే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప ప్రజల బలహీనతల్ని తమకు అనుకూలంగా మలుచుకొని ఆసరా చేసుకొని మరింత కోట్లు కొల్లగొట్టేందుకు ప్రయత్నం చేయడం నిజంగా సిగ్గుచేటని చెప్పవచ్చు. నిజంగా ఏదైనా ఒక చీమునెత్తులున్నా లేదా ఒక వ్యక్తిగా సమాజంలో బతకాలన్నా బెట్టింగ్ యాప్స్ ద్వారా ఏదైతే మీరు ప్రమోట్ చేసి కుటుంబాలు రోడ్డున పడ్డాయో ఆ కుటుంబాలు ఆదుకోవాల్సిన బాధ్యత కూడా సినిమా యాక్టర్ల మీద ఉంది. ఎందుకంటే మీరు కోట్లు కోట్లు సంపాదిస్తుంటారు, అభిమానంతో వీళ్ళు అభిమానులు మీ వెనక పరిగెత్తుంటారు, మా హీరో ఏం చేస్తున్నాడు, మా హీరోయిన్ ఏం చేస్తున్నట్టు ఫాలో అవుతుంటారు. రాష్ట్రంలో కానీ ఇటు దేశంలో కానీ వందలాది అడ్వర్టైజ్మెంట్లు కేవలం డబ్బుల కోసం కక్కుర్తిపడి దాని లోతుపాతులు, దానివల్ల ఏదైతే కంపెనీ ప్రొడక్ట్ తయారు చేసే వాళ్ళు అసలు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా ఇవేమీ పట్టించుకోకుండా కేవలం డబ్బు కోసం అడ్డమైన గడ్డి తినడంలో సినిమా యాక్టర్లు ముందున్నారని చెప్పొచ్చు. నిజంగా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని తెలివితోటి ఏదైతే బెట్టింగ్ యాప్స్ ద్వారా తెలుగు రాష్ట్రాలలో నష్టపోయిన కుటుంబాలను ఐడెంటిఫై చేసి వాళ్ళకు అండగా ఉంటేనే మీరు నిజమైన హీరోలు, లేకపోతే డబ్బు కోసం అడ్డమైన గడ్డి తిన్న జీరోలుగానే చరిత్రలో మిగిలిపోతారు. కాబట్టి ఇప్పటికైనా వాస్తవాంశాలు తెలుసుకొని ఇటువంటి బెట్టింగ్ యాప్లు కావచ్చు, లేదా అసలు ప్రొడక్ట్స్ తయారు కంపెనీ ప్రొడక్ట్స్ తయారు చేసినప్పుడు దాంట్లో ఉన్న నాణ్యత ఏంటి, దాంట్లో ఉన్న లోతుపాతులు ఏంటి, అది నిజంగా జనాలకు ఉపయోగపడేదా ఉపయోగపడందా, నష్టం చేసేదని ఇవేమీ ఆలోచించకుండా కోట్ల కోట్లు వస్తున్నాయి కాబట్టి కరెన్సీ కట్టల కోసం కక్కుర్తిపడి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సినిమా ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో హీరోయిన్లు కావచ్చు, హీరోలు కావచ్చు, సైడ్ క్యారెక్టర్ కావచ్చు, లేకపోతే టీవీ యాంకర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక్కసారి మీరు ప్రమోట్ చేసే సంస్థ వ్యవస్థ ఏదైతుందో దానిలో ఉన్న లోతుపాతులు మంచి చెడు, అది జెన్యునా కాదా, ఏదో ఒకటి ప్రొడక్ట్ పట్టుకొచ్చేసి మహిళలు బలంగా అరుగుతాలను, లేకపోతే ఏదో ప్రొడక్ట్ పట్టుకొచ్చి దాన్ని ప్రమోషన్ చేయాలనో, మీరు కోట్లు కూడా కట్టుకోవాలనో ఇటువంటి దురాశను పక్కన పెట్టేసి వాస్తవాంశాల దగ్గరగా మీరు ప్రమోషన్ చేయడం తప్పులేదు. ఇప్పటికైనా బెట్టింగ్ యాప్ ద్వారా నష్టపోయిన కుటుంబాన్ని గుర్తించి ఏదైతే మీరు అక్రమంగా అన్యాయంగా శవాల మీద పేలాలు డబ్బులు కొల్లగొట్టేలా డబ్బులన్నింటి కూడా తిరిగి బెట్టింగ్ యాప్ ద్వారా నష్టపోయిన కుటుంబాలకు సౌహృదయంతో ఇస్తే మీరు నిజమైన హీరోలుగా మిగిలిపోతారు. చరిత్రలో గతంలో చేసిన తప్పుల్ని సరిదిద్దుకున్న వ్యక్తులుగా నిలిచిపోతారని చెప్పవచ్చు.